హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? village patas like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. ఇదేం కూర తెలుసా మీకు? తెలిసే ఉంటుంది, మన పల్లెటూర్లలో కూడా ఉంటుంది, అందరికీ తెలుసు ఈ కూర. ఈ కూర అంటే ఇగో ఇది పడితే ఏర్పాటు చేస్తారు. ఇదేందో
పిండి కూర.
తెలుసా? నేను చెప్పనా? ఇది పిండి కూర ఫ్రెండ్స్. పిండి కూర కిడ్నీలు ఖరాబ్ అయిన వాళ్ళకు, జ్వరం వచ్చిన వాళ్ళకు,
కిడ్నీలలో రాళ్ళు,
కిడ్నీలలో రాళ్ళు ఉన్న వాళ్ళకు ఈ పిండి కూర వండి పెట్టాలి ఫ్రెండ్స్.
చాలా మంచిది.
చాలా మంచిది ఆరోగ్యానికి. ఇక మేము తెంపినాము, దీని కొరకే వచ్చినాము.
దీనికోసమే వచ్చినాం.
ఇగో మా వదిన, నేను, ఇంకొక ఆమె తెంపుతుంది, ఇంకొక వదిన. ఆకైతే తెంపినాం. ఇగో చూడండి, బాగుంది.
అందరు తినాలి, అందరు ఆరోగ్యం.
అందరు తిని అందరు ఆరోగ్యం కాపాడుకోవాలి. ఇదే మందు కాదు, దీనికి మందు కొట్టకుండా అడవిలో పండే పంట ఇది. విన్నారా?
ఏ మందు లేదు దీనికి, ఏ మందే లేదు.
దీనికి మందు లేదు, ఏది లేదు. మంచిగా తెంపుకొచ్చుకొని వండుకొని తినండి.
వేలు వేలు హాస్పిటల్ పెట్టకండి.
వందలకు వందలు, వేలు వేలు హాస్పిటల్ పాలైనా ఆరోగ్యం మంచిగా ఉంటలేదు. ఈ ఆకు తెచ్చి వండుకున్నారనుకో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
మా అన్న అయితే దీంతో మంచిగా అయ్యాడు.
మా అన్న అయితే ఎప్పటికీ ఇదే కూర. ఆయనకు 2 కిడ్నీలు ఖరాబ్ అయినాయి కదా, టాబ్లెట్లు వేసుకుంటాడు, ఎప్పటికీ ఇదే కూర. ఇంట్లో కవర్లు, ఇగో ఈ పర్సుది, పర్సు పెట్టుకునే కవర్లో వేస్తాను. నాకు మర్చి వచ్చినాం కవరు,
ఆటో వస్తుంది.
ఆటో వస్తుందని దబ దబ వెళ్ళి వచ్చినాం. ఇగో కవర్లోనైతే వేస్తాను.
ఇంకా హ్యాండ్ బ్యాగ్ తెచ్చిన, ఇందులో వేసుకొని
పచ్చకూర, పాలకూర, ఇవన్నీ తోటకూర గిట్లా ఇవన్నీ మందులతోటి. మన ఇండ్లల్లో తోటకూర ఉంటుంది, అది మంచిగా ఉంటుంది. మళ్ళా మనం పెట్టుకోవాలి, మందు లేకుండా ఉంటుంది.
మనం వేసుకోవాలి.
మీరు మాత్రం మర్చిపోకుండా ఫ్రెండ్స్, ఎక్కడ అవపడ్డా ఈ పిండి కూర తెచ్చుకొని వండుకొని పప్పులో వేసుకోవచ్చు, మునగాకు పప్పు వేసుకోవచ్చు, పిండి కూర పప్పు వేసుకోవచ్చు.
పప్పులు వేసుకోవచ్చు, పప్పు వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, వట్టిగా కూర వండుకోవచ్చు. ఎమ్మటే.
నువ్వు బుస బుస అంటే ఎవరికి రాదు, గట్టిగా మాట్లాడు.
<laughs>
పప్పులో వేసుకోవచ్చు, అది
దీన్ని పప్పులు వేసుకోవచ్చు ఫ్రెండ్స్, పప్పులు వేసుకోవచ్చు. పిండి కూర అంటారు దీన్ని. ఈ పిండి కూర మనం సంక్రాంతి అప్పుడు బొడ్డెమ్మలల్లో పెడతాం,
గొబ్బెమ్మలకు.
గొబ్బెమ్మలల్లో పెడతాం. కూసో, ఇగో పెద్ద మనిషి తెంపుకొస్తుంది మొత్తం. చెట్టు కూడా పీక్కొచ్చింది. ఇక అయితే దీన్ని కొంచెం చింతపండు వేసి మంచిగా ఏంపి పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. పప్పులు వేసుకున్నా ఎండిన మిరపకాయలల్లో అయినా పచ్చిమిరపకాయలలోనైనా కొన్ని నువ్వులు, పచ్చిమిరపకాయలు, కొద్దిగింతంత చింతపండు, చింతపండు తినని వాళ్ళు అయితే నిమ్మరసం వేసుకొని మంచిగా పచ్చడి చేసుకొని తినండి.
పచ్చిమిరపకాయలు వేయొచ్చునా? ఎండిన
కిడ్నీలలో ఎంత పెద్ద రాయున్నా కరిగిపోతుంది పప్పులనైనా. సొంతం కూర వండుకోవచ్చు, మన తోటకూర లెక్కనే ఉంటుంది. మీరు ఇబ్బంది పడకండి. మీరు చూడంగానే లైక్ కొట్టండి మాకొకటి.
ఆకు మాత్రం బాగుంది, లేతగా
ఆకు చాలా బాగుంది. ఇప్పుడు వర్షాలు పడి ఇగురొచ్చి మంచిగా ఉన్నది,
గోరాకు ఉన్నట్టే ఉన్నది.
గోరాకున్నట్టున్నది. దుస్సి వండుకున్నాడు ఏం లేదు ఇందులో.
ఇగో ఇట్లా దూసుడే ఇక మస్తు లేతగా ఉన్నది. ఎన్ని రోజులు ఒక్కొక్క ఆకు తెంపినాం కానీ ఇప్పుడు ఫుల్గా ఉంటుంది, ఎక్కడనైనా దొరుకుతుంది ఫ్రెండ్స్.
ఇది దొరకది.
పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి మంచిగా తెచ్చి వండుకొని పిండి కూర, పిండి కూర 2-3 సార్లు చెప్తాను. పిండి కూర ఆరోగ్యానికి మంచిది.
మేమైతే పిండి కూర తింటాం, నల్లెడ తింటాం.
వీళ్ళు నల్లెడ అడవిలో నల్లెడ ఉంటుంది తెలుసా, గొడ్లకు దంచి పోసేది వెనకట చిన్నప్పుడు.
ఇంటికాడ ఉన్నది పెట్టిన చెట్లు పెట్టిన.
వీళ్ళు ఇంటికాడనే చెట్లు పెట్టుకున్నారు ఫ్రెండ్స్. నల్లెడ కూడా అది దంచి మన బెండకాయలు బీరకాయ పొట్టు గీకినట్టు గీకి ముక్కలు ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసి ఏంపి పచ్చడి చేసుకుంటారు. నల్లెడ కూడా పచ్చడి చేసుకోవచ్చు. నల్లెడ అంటే తెలుసుగా,
చూపెడతా, అది కూడా చూపెడతా. ఇంటికాడ ఉన్నది చెట్టు.
నల్లెడ కూడా పచ్చడి చేసుకోవచ్చు. మన ఆరోగ్యం కాపాడుకునేది మొత్తం మన భూమి మీద చాలా చెట్లు ఉన్నాయి, విన్నారా? అన్ని పిచ్చి చెట్లు ఏమని అనుకుంటాం కానీ అన్నీ మనకు మన ఒంటికి మన తిండికి సంబంధించిన చెట్లే, మన ఆరోగ్యానికి సంబంధించిన చెట్లే అన్నీ. నల్లెడ మనకు సంబంధించిందేనా. ఈ పిండి కూర పిచ్చి చెట్టు అనుకుంటాం, ఇది మనం కడుపుకు తినేదేనా, ఆరోగ్యం మన ఆరోగ్యం కాపాడేదేనా. ఇంకా టమాటీలు ఈ పచ్చిమిరపకాయలు అయ్యే వేస్ట్, ఇంకా అవి మందు పంటలు, మందుతోటి పంటాయి.
ఐదు.
ఇవి అయితే మంచి ఆరోగ్యానికి మంచిగా ఉంటాయి ఆకులు.
ఇది ఎంత అయినా ఇక 2 రోజులైనా 3 రోజులైనా వండుకొని తింటాం.
వరుసగా 2-3 రోజులు వండుకోవచ్చు.
దీన్ని ఎండబెట్టి పొడి కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. పొడి కూడా తెచ్చుకొని వేడి నీళ్ళల్లో కాగబెట్టుకొని చాయ్ జాలతోటి వడబోసుకొని తాగినా రాళ్ళు పోతాయట. మెడికల్ షాపులల్లో దొరుకుతాయి ఆయుర్వేద షాప్.
ఈ ఆకు తీసుకుపోయి నీడకు ఆరబెట్టి మంచిగా ఆరినాక మిక్సీ పట్టుకున్న ఏం లేదు, రోట్లో దంచుకున్న ఏం లేదు. దంచుకొని మంచిగా వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టుకొని నీళ్ళల్లో ఒక 2 చెంచాలు వేసుకొని ఈ కూర తినబుద్ధి కానోళ్ళు నీళ్ళల్లో 2 చెంచాలు వేసుకొని కొద్దిగా మరగబెట్టి చాయ్ తాగినట్టు వేడి గోరువెచ్చటి నీళ్ళు చల్లారినాక చాయ్ మొత్తం చాయ్ తాగకుంటుండి చాయ్ బదులు ఇదే తాగుర్రి ఫ్రెండ్స్, ఆరోగ్యం బాగుంటుంది.
చాయ్ బంద్ చేసి ఉన్నదా ఇంకా?
కిడ్నీలలో వేలకు వేలు రాళ్ళు పెట్టుకో, అది వేలకు వేలు పైసలు పెట్టుకునే బదులు ఊరికే అడవికి పోయి ఆకు తెచ్చుకొని ఉడకబెట్టుకొని వండుకొని తిన్నా ఏం లేదు. లేకపోతే మీకు నచ్చకుంటే ఆరబెట్టుకొని చాయ్ నీళ్ళు చాయ్ లెక్క చేసుకొని తాగినా ఏం లేదు. సరేనా ఫ్రెండ్స్? ఏంది పిచ్చి ఆకుల ముచ్చట ఈ చెప్తుందని అనుకునేరు. అనుకున్నా మీరు మీ ఆరోగ్యం గురించి, మా అందరి ఆరోగ్యం గురించే నేను చెప్తాను.
ఎందుకంటే మేము తిన్నాం, మేము చేస్తాం కాబట్టి మీకు చెప్తాను.
తింటున్నాం కాబట్టి అనుభవంతో చెప్తాను. మా అమ్మకు, మా అన్నకు, మా వదినలు ఎప్పటికీ ఇయ్యే.
మా ఫ్యామిలీ మొత్తం ఇదే ఇక.
మేమే అంటాం ఇంకా ఈ పిచ్చి ఆకులు అన్నీ తింటారని. కానీ ఇప్పుడు మళ్ళా వాళ్ళ ఆరోగ్యం బాగుపడ్డది కాబట్టి మీకు చెప్తాను. ఇంకా మొక్కజొన్న పీసు కూడా ఉడకబెట్టుకొని తాగుతారు. ఆ వీడియో పెడతా పొద్దుకాల, అది కూడా చూడుర్రి. మన చాయ్ నీళ్ళు చాయ్ తాగకుండా అయ్యే తాగుతారు.
అదే తాగుతాం.
తెంపుదు రావు
ఎందుకక్క ఆకు?
కూరకు,
ఏం కూర అది?
పిండి కూర.
పిండి కూర. అదే మూత్రపిండాలు రాళ్ళు వచ్చిన వాళ్ళు తినొచ్చు కదా అది.
అయ్యే రాళ్ళకు వచ్చిన రాళ్ళకే మా అన్న తింటాడు, ఆయన కిడ్నీలు రాళ్ళే.
మా బుజ్జికి ఒకసారి వండి పెట్టినాం. బాగానే బాగానే ఏరిరుగా.
వండినవా?
మా బుజ్జికి మూత్రపిండాలు రాళ్ళు వచ్చినాయి.
తక్కువైనాయా?
ఏమో ఒకసారి వండి పెట్టినాం, ఏడ తగ్గిందా ఆమెకు?
2-3 సార్లు తింటే.
4-5 సార్లు వండి పెట్టాలిరా. ఇప్పుడు అట్లా కాకుండా ఈ ఆకు తెంపకపోయి మన నీడలు ఆరబెట్టి ఎండ కొద్దిగా ఎండుతుందిగా, ఎండినాక పౌడర్ లెక్క చేసి మిక్సీలో పట్టి మన వేడి నీళ్ళు చేసి వేడి నీళ్ళలో కొద్దిగా మరగబెట్టి చాయ్ జాలతోటి
అట్లనా? ఆ, ఆ, నీడలనే ఆరబెట్టాలి.
అవపడతా.
వడబోసి ఇయ్యి.
తాగాలనా?
తక్కువ అవుతుంది. మా అన్నకు తక్కువైనాయి. ఎప్పటికీ ఈ ఆకు,
మునగాకు, నల్లెడ.
మునగాకు, నల్లెడ ఉంటుందిగా.
మీరు బాగానే ఏరిర్రు, మాకైతే అంత ఇంట్రెస్టే లేదు.
మేము అదే పనిలో ఉంటాం. మాకు ఇంకో పని ఉండదు, ఇదే పని.
ఇవే ఇక ఆ కాలం తినుడే.
తెస్తారా ఆకు? ఏ ఊరక్క?
మైబాద్.
మైబాదే.
మహిబాదేనా?
నువ్వు ఇక్కడనే ఉంటావా అక్క?
ఈడనే ఉంటాం.
గుళ్ళు ఉంటారా?
ఎంత ఇస్తారు?
ఇద్దరు కలిపి 10,000 ఇస్తారు. మా ఆయనేమో ఆవుల్ని కాస్తాడు. మా అత్తమ్మ మామయ్య కూడా ఉంటారు ఈడనే.
ఆహా.
వాళ్ళకు కూడా ఇద్దరు కలిపి 10,000 కానీ వాళ్ళ లేదు, ఇక్కడే ఉంటాం ఇక.
మీరు రోజు పోయి రోజు వస్తారా? ఏది మరి సత్రం ఇచ్చిర్రా?
అటుకెళ్ళి రూమ్ ఇచ్చిళ్ళు ఒకటి. ఇక వచ్చి ఈడనే పండుకుంటాం. ఆ రూమ్ చిన్నదే అది. అలా పండుకుంటానికే స్థలం లేదు. మళ్ళీ గుడి కావాలి లెక్క ఈడనే పండుకోవాలి.
ఆహా. సీసీ కెమెరాలు గిట్ట లేవా?
ఉన్నాయి.
ఏమో దేవుని దయ, ఆ అదృష్టమైనా దక్కింది మీకు కదా.
ఇగో ఇటు పువ్వులు, వెనక పువ్వులు పట్టింది చూస్తాను.
ఊడ్చు
ఊడ్చుడు చేసుడు దేవుని సేవ.
చేసు దేవుడి సేవ.
ఇంకా ఆ అదృష్టమైన ఇంకా పోతా అంటే పోతా అంటే ఎక్కిస్తారులే.
ఈ బండి ఎన్ని గంటలకు పోతుంది మళ్ళా?
ఇక లేదు ఇప్పుడు.
ఇక లేదా?
ఆయన లాస్ట్ వరకు సేవ వాళ్ళని తీసుకుపోయి తోలొచ్చుడు వరకు లాస్ట్ ఇక. మళ్ళీ శనివారం నాడే.
5 గంటల దాకా పోదా?
పోదు అది.
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటలకు వస్తాడు? ఇన్ని వద్దులు మైకులు పెట్టుకొని వచ్చేది కదా.
మొదటి 7 గంటల కాంచే కానీ మైకులు ఇప్పుడు బంద్ చేసినట్టున్నారు లాస్ట్ ట్రిప్ అప్పుడు. పొద్దుటిల్లు కాంచి పెడుతూనే ఉంటాడు.
ఆహా.
లాస్ట్ ట్రిప్ అప్పుడు ఇక తోలొచ్చి బంద్ చేసిండు.
ఉంటాను. మళ్ళీ పత్రకి ఇదన్నా కనపడ్డది ఇప్పుడు పెద్ద.
అది
మీరైతే అదృష్టవంతులక్క
ఏం అదృష్టం.
నిజంగా.
దేవుడికి సేవ
దేవుని సేవ చేస్తారు అంటే మీరు ఎంత అదృష్టం.
అది ఏ జన్మలదో.
ఏ జన్మలో నువ్వు చేసుకున్న పుణ్యమో ఈ జన్మలో నీకు
తగ్గిందో తగ్గలేదో.
మీరు దగ్గరనే మంచిగా రోజు ఇంత తింటే ఏందక్క?
దక్కింది.
ఏమో తెలియదు అసలు, అంత ఇంట్రెస్టే ఉండదు. పని చేసుకునేసరికి సరిపోదు. ఈ కూర ఎవడో వేసి వండిండు. ఒకసారి ఆమెకు అది వచ్చినాయి అంటే దబదబా ఏరి వండినాం తెంపి.
అయ్యో
వండాలి, 5-6 సార్లు వండి పెట్టు.
ఒకసారే వండినాం. ఇంకా ఆమెను హాస్పిటల్కి తీసుకుపోలే, ఇంకా మళ్ళీ చూపించలే.
నేను తిన్నా, తింటే లేకుండా పోయినాయి.
పోతుందట దీంతో.
మీది ఈ ఊరేనా?
ఈ ఊరు అనంతారం.
అనంతరమేనా?
మా అమ్మగారు ఊరు నాయకపల్లి.
ఆహా. అమ్మ వాళ్ళది నాయకపల్లి, మీది ఇక్కడ.
మీ అత్తగారు ఈ ఊరేనా?
నీకు
అత్తగారు ఈ ఊరే.
మాత్రం దేవుని సేవ దక్కిందక్క.
దేవుడు ఏం చేయం, దేవుడు మళ్ళీ పిలిపించుకో. ఇంటికి పోయిన వాళ్ళు మళ్ళీ లాక్డౌన్ అవతల పోయినాం.
పోయినవా?
2000 ఇచ్చారు ఇద్దరు కలిపి.
ఆహా.
1500 కాంచి.